Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు ఇంట్లోనే tasty గా ఉండే పిజ్జానైతే ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా సింపుల్గా చేసుకున్నామండి, చాలా tasty గా బాగా వచ్చింది. అది ఎలా చేసుకున్నామంటే 2 కప్పుల ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. మనకి 2-3 పిజ్జాలు కావాలంటే 2 కప్పులు తీసుకోవాలి. ఒక పిజ్జా అయితే ఒక కప్పు సరిపోతుందండి. దానిలోనే ఒక స్పూన్ బేకింగ్ సోడా అండి, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అండి. బేకింగ్ పౌడర్ లేకపోతే ఈనో కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ ఆ రెండింటిలో ఏదో ఒకటైతే వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. పెరుగుని కొంచెం కొంచెం వేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. సాల్ట్ ఇందులోనే పర్ఫెక్ట్గా వేసుకోవాలండి. మళ్ళీ మనం పిజ్జాలో ఇంకెక్కడ సాల్ట్ అయితే యూజ్ చేసుకోము, అందుకని. అయిపోయింది కదండి, సైడ్కి పెట్టుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్ పెట్టుకోవాలి. చిన్న ప్యాన్ తీసుకున్నాను, అందులోనైతే కొంచెం బటర్ వేసి దానిలో అయితే పన్నీర్ ముక్కలు నుండి వేసాను. పన్నీర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, బటర్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. దానిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం అనమాట, కొంచెం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అది పైన పిజ్జా పైన గార్నిష్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకున్నాను. దానిలోనైతే సాల్ట్ని అయితే వేడి చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈ పిజ్జాని బేక్ చేసుకోవడానికి నేనైతే ఓవెన్ యూజ్ చేయట్లేదండి, అందుకని. చూసారా, పిండిని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే బటర్ని మొత్తం అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదండి, దీన్ని నేను 3 పిజ్జాలుగా చేసుకోవడానికి ముందైతే ఒకటి తీసుకున్నానండి. దీన్ని అయితే మొత్తం ప్లేట్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలండి. చూసారా, అలాగా చేత్తో ఇలా ఒత్తుతూ ఒత్తుతూ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, స్పోర్క్తోనైతే ఘాటుల్లా పెట్టుకోవాలండి, ఎందుకంటే పొంగిపోకుండా ఉంటుంది. దానిపైన నేను లైట్గా బటర్ని కూడా యూజ్ చేశానండి. దానిపైన పిజ్జా సాస్ ఉంటుంది కదండి, అదండి, అది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. అందులో కొంచెం టమోటా కెచప్, అలాగే మా ఇంట్లో రెడ్ చిల్లీ సాస్ లేదండి, అందుకని గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఇదైతే చీజ్ అండి. చీజ్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. పైన అయితే టమోటా ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు మొత్తం గార్నిష్ చేసుకున్నాను అనమాట. అదే ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా మొత్తం గార్నిష్ చేసుకున్నాను. ఆనియన్స్ ముక్కలు, మన ఇంట్లో ఉంటే స్వీట్ కార్ను, అలాగే మష్రూమ్ కూడా వేసుకోవచ్చు, చాలా tasty గా ఉంటుంది. మళ్ళీ పైన చీజ్ వేసుకోవాలండి. చీజ్ ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. చాలా చాలా సింపుల్ అండి, నీట్గా చేసుకోవచ్చు. ఇది ఓరిగానో అండి, ఇది కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ముందు ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేశానండి ఎలా చేసుకోవాలనేది.
చూసారా, దీనిలోనే పైన చిల్లీ ఫ్లేక్స్ అండి. చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ చాలా సింపుల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, పైన పెప్పర్ పౌడర్ అండి. ఇంకోండి, సాల్ట్ అయితే వేడెక్కింది. దానిలో స్టాండ్ పెట్టుకున్నాను. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిజ్జాని అలా అందులో పెట్టి ఒక హాఫ్ మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే బేక్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. Bye bye friends.